హలో వ్యూవర్స్, ఎలా ఉన్నారు? మీరందరూ ఆరోగ్యంగా ఆనందంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ welcome back to our channel. నేను మీ sandhya Rupessh. ఊరికెళ్ళిన రెండు రోజులు రెండు మూడు క్షణాల్లా గడిచిపోయాయి. ఇవాల్టి వీడియోలో మన వ్యూవర్స్కి ఆ విశేషాలన్నీ కూడా షేర్ చేయాలనుకుంటున్నాను. కమ్మనైన అమ్మ చేతి వంటలు, దాంతోపాటు బ్యూటిఫుల్ మెమరీస్ని ఈ వ్లాగ్లో మీరు చూడొచ్చు. మేము వెళ్ళిన రోజు హ్యూమిడిటీ అయితే మామూలుగా లేదు అసలు. ఆ ఎండలు చూసి భయపడిపోయాము. ఎంత ఎండలున్నా సరే ఎంజాయ్మెంట్ మాత్రం మామూలుగా ఉండదు. అయితే నైట్ ముందు రోజు వర్షం పడింది. కార్ చూస్తున్నారు కదా, మొత్తం నీట్గా క్లీన్ అయిపోయింది అసలు. వర్షం పడింది, అందులోనూ ఇంటి చుట్టూ పచ్చటి మొక్కలుంటాయి, పెద్ద పెద్ద చెట్లుంటాయి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా. మార్నింగ్ అయితే ఇలా వేడివేడిగా టీ తాగుతూ ఉన్నాను. నేహా కనిష్కాకి బెంగళూరులో ఎంతమంది ఫ్రెండ్స్ ఉన్నా ఆడుకోవడానికి ఇక్కడికి వస్తే ఎస్పెషల్లీ ఈ ప్లేస్ని చాలా బాగా ఇష్టపడతారు. ఆఫ్టర్నూన్ లంచ్ చేయాలి కదా, సో అప్పటికప్పుడు ఫ్రెష్గా ఆకుకూరలు వచ్చాయి. రెండు కట్టలు తీసుకున్నాను. వీటిని తరుగాకంటారంట. ఈరోజైతే దీన్ని జస్ట్ ఫ్రై చేద్దాం అనుకున్నాను, టేస్టీగా ఉంటుందని. ఇక మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి మొత్తాన్ని ముందుగానే ఇంటినంతా క్లీన్ చేసేసుకొని అండ్ కిచెన్ని కూడా ప్లాట్ఫామ్ మొత్తం క్లీన్ చేసేసాను. బెంగళూరు నుంచి వస్తున్నప్పుడే ఇలా మల్టీ మిల్లెట్స్ బ్యాటర్ తెచ్చుకున్నాను. ఈజీగా మనం ఎప్పటికప్పుడు దోశ వేసేసుకోవచ్చని. అలాగే దీంతో పాటు ఫ్లెక్స్ సీడ్స్ పొడి కూడా తెచ్చుకున్నాను. చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఇలాంటివి చేసుకుంటే సింపుల్గా మనం ఎక్కువ కష్టపడకుండా వాళ్ళకి బ్రేక్ఫాస్ట్ కానీ లేకపోతే డిన్నర్ టైంకి దోశ వేసి పెట్టేయచ్చని ఇలా చేసుకున్నాను. ఈ దోశ తవాని అత్తయ్య ఎప్పటి నుంచో, చాలా చెప్పాలంటే ఎన్నో సంవత్సరాల నుంచి వాడారు నాన్ స్టిక్ది. అయితే దీన్ని చేంజ్ చేయాలన్నమాట. అసలు గుర్తుండవు కదా ఏవి ఉన్నాయి ఏవి లేవు అన్నవి అసలు మైండ్లో ఉండవు. ఈసారి వచ్చినప్పుడు ఆ క్యాస్ట్ ఐరన్ తవాస్ ఉంటాయి కదా, వాటిని ఇక్కడ తెచ్చి ఒకటి పెట్టాలి. ఇంట్లో ప్రిపేర్ చేసిన ఈ ఫ్లేక్ సీడ్స్ నువ్వుల పొడి కూడా తెచ్చాను. ఎంత టేస్టీగా అనిపించిందో వేసుకొని తింటూ ఉంటే. లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, ఆల్మోస్ట్ వచ్చి కూడా సిక్స్ మంత్స్ అవుతుంది. ఈసారి అయితే ఒక టూ టు త్రీ డేస్కే వచ్చాము. అండ్ లాస్ట్ టైం కూడా అలాగే హడావిడిగా రావడం, హడావిడిగా వెళ్ళిపోవడం జరుగుతూ ఉంటుంది. తక్కువ టైం ఉన్నా సరే ఇంట్లో ప్రశాంతంగా గడపడానికి ఇష్టపడతాము. కనిష్క నేహా అయితే ఎంత ఆడుకుంటారో ఇక్కడైతే. అండ్ that చాలా మంత్స్ తర్వాత వస్తాం కదా, ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్ని కలవడానికి కూడా మేము ఎక్కువగా ఇష్టపడతాము.
ఇలా ఉదయాన్నే ఇంటిని క్లీన్ చేసుకొని ఇంటి ముందు ముగ్గు వేసి చక్కగా పూజను చేసుకున్నాను. ఇక్కడ రూపేష్ వాళ్ళ ఊర్లో ఏంటంటే పువ్వులు చాలా బాగా దొరుకుతాయి. చాలా ఫ్రెష్గా మంచి సువాసనలతో ఉంటాయన్నమాట. అవి రోజా పువ్వులైనా లేకపోతే మల్లె పువ్వులైనా. ఈరోజు పూజలో చాలా తృప్తిగా కామాక్షి అమ్మవారిని మల్లెపూల మాల వేసి అలంకరించి, గజలక్ష్మి అమ్మవారి దీపాన్నేమో చక్కగా అందంగా రోజా పువ్వులతో అలంకరించుకున్నాను. Almost three to four years back అనుకుంటా ఇక్కడ ఇంట్లోని పూజా రూమ్ టూర్ని మన వ్యూవర్స్తో షేర్ చేసుకున్నాను. అయితే కొత్త వ్యూవర్స్ కూడా సబ్స్క్రైబర్స్ కూడా చూస్తూ ఉంటారు కదా, ఇక్కడ సింపుల్గా మళ్ళీ ఒకసారి వాళ్ళ కోసం చూపిస్తూ ఉన్నాను. అందమైన ఇంటీరియర్స్, హంగులు, ఆర్భాటాలు ఇవి లేకపోయినా సరే ఒక డివైన్ ఫీల్తో, ఆ వైబ్స్తో మనం పూజను చక్కగా చేసుకోవచ్చని అప్పుడు షేర్ చేయడం జరిగింది. చాలామంది చాలా సింపుల్గా ఉన్నా చాలా అందంగా ఉంది సంధ్య, షేర్ చేసినందుకు చాలా thanks అని చెప్పారు. ఇదివరకు పూజ గదిలో చిన్న చిన్న విగ్రహాలు కూడా ఉండేటివి, వాటన్నింటినీ కూడా ఇప్పుడు పక్కకి తీసి పెట్టాను. అయితే సింపుల్గా చిత్రపటాలను పెట్టి పూజ చేసుకోవాలనుకున్నాను. ఇక పూజా రూమ్ డోర్ అయితే చాలా సింపుల్గా అండ్ ఎలిగెంట్గా ఉంటుంది. మనకు క్రీపర్స్ లాగా వచ్చి లోటస్ వచ్చి కిందనేమో పెద్ద పీకాక్ వచ్చి ఉంటుంది. చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఫ్యూ ఇయర్స్ బ్యాక్ దీనికి వార్నిషింగ్ చేయించాము, అందుకే కొత్తగా షైనీగా ఉంది. ఇక పూజా స్థలంలో చూసినట్లయితే సింపుల్గా వెంకటేశ్వర స్వామి, అష్టలక్ష్ములు, వినాయకుడు, కామాక్షి అమ్మవారు, శ్రీకాళహస్తీశ్వర స్వామి, జ్ఞానప్రసూనాంబిక, ఇలా సరస్వతీదేవి వీళ్ళందరినీ కూడా ఏర్పాటు చేసుకున్నాను. మొన్నటి వ్లాగ్లో ఇంటిని చూపించినప్పుడు మన వాళ్ళు అంటూ ఉన్నారనమాట కమెంట్స్లో, సంధ్య ఈ బ్యాక్డ్రాప్ చాలా ఇయర్స్ అయింది కదా ఇప్పటికీ అలానే ఉంది అని. ఎస్, ఎంత నీట్గా ఉందంటే ఇదేంటంటే వాల్కే ఫిక్స్ చేయించేసాను అనమాట. ఇది యాక్చువల్గా కనిష్క బర్త్డేకి ఇద్దరిది అనమాట, Neha seventh birthday and Kanishka first birthday. అప్పుడు నేనే డిజైన్ చేశాను ఇది మొత్తం కూడా. పెయింటింగ్ దగ్గర నుంచి ఇలా కార్పెంటర్ దగ్గర ఈ డిజైన్ చెప్పి చేయించుకున్నాను. తీసి మళ్ళీ ఎక్కడ పెట్టాలన్న ఆలోచన, కాకపోతే ఇది హాల్లో ఒక మంచి లుక్ని యాడ్ చేసింది. ఈ డిఐవై చేయడానికి నాకు చాలా టైమే పట్టింది. ఆ డీటెయిల్ వీడియో కూడా నేను షేర్ చేస్తున్నాను, ఒకసారి చెక్ చేయండి, ఎవరికైనా యూజ్ అవుతుందేమో. లోటస్ పెయింటింగ్ కానీ వీటన్నింటినీ చేయడానికి చాలా ఎక్కువ టైమే పడుతుంది, కాకపోతే అవుట్పుట్ చాలా బ్యూటిఫుల్గా వచ్చింది. ఇక్కడ మా ఇంట్లో నాకు బాగా నచ్చేది పూజా రూమ్, లివింగ్ రూమ్, ఇంకా డైనింగ్ ఏరియా. చాలా సింపుల్గా ఉన్న చాలా ఎలిగెంట్గా ఉంటుంది. ఇంట్లో ఎవరూ లేకపోయినా సరే పూజా రూమ్లో ఒక లైట్ ఎప్పుడూ వెలుగుతూ ఉంటుంది. అయితే రీసెంట్గా పాడైందని మళ్ళీ ఇప్పుడు చేంజ్ చేశాను. ప్రతిరోజు చేసుకోలేకపోయినా వచ్చినప్పుడైనా సరే ఇలా అందంగా అలంకరించుకొని పూజను చేసుకుంటే మనస్సుకి ప్రశాంతంగా చాలా ఆనందంగా అనిపిస్తుంది. At present pooja room look మీకు ఎలా అనిపించింది తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి.
ఆల్మోస్ట్ ఎవ్రీడే ఒక వీడియో రిలీజ్ చేస్తున్నా సరే మేమైతే మిమ్మల్ని చాలా అంటే చాలా మిస్ అయ్యాము. మరి మీ ఫీలింగ్ ఏంటో నాకు తెలియదు కదా. ఆ మిస్ అవుతున్న ఫీల్ ఎందుకు వచ్చింది అని ఆలోచించినప్పుడు నాకు ఒకటి అనిపించింది, ఎప్పుడు ట్వంటీ ఫోర్ బై సెవెన్ ఎలాంటి కంటెంట్ అందించాలి, ఎలా వీడియో ప్రజెంట్ చేయాలి, ఇదే ఉంటుంది మైండ్లో అయితే. అండ్ మీరు పంపించే కమెంట్స్కి రెస్పాండ్ అవ్వడం కానీ, వాటి నుంచి ఇంకా పర్ఫెక్ట్గా మనం ఎలా ప్రజెంట్ చేసుకోవాలో చూసుకోవడం కానీ ఇదే జరుగుతూ ఉంటుంది కదా. అలా మార్నింగ్ లేచిన దగ్గర నుంచి పడుకునేంత వరకు డే టు డే లైఫ్ మొత్తం కూడా స్కెడ్యూల్ అయిపోయి ఉంటుంది. సో దాని నుంచి కొంచెం ఇలా రావడం, ఇలా టైం స్పెండ్ చేయడం కూడా చాలా నచ్చింది. పిల్లలిద్దరికీ సమ్మర్ హాలిడేస్ ఉన్నా సరే ఇక్కడికి వచ్చే ప్లాన్ కూడా వేసే సాహసం చేయలేదు మేమైతే, అంత ఎండలు ఉంటాయి ఇక్కడ. ఇప్పుడు time early morning five thirty అవుతుంది. అందరం ఫ్రెష్ అయిపోయి జర్నీ స్టార్ట్. ఇక ఇల్లు గురించి చెప్పాలంటే అదొక ఎమోషన్, మాటల్లో చెప్పలేము ఆ వర్డ్స్ని అయితే. లాస్ట్ వ్లాగ్ చూసిన మన వ్యూయర్స్ చాలామంది చెప్పారు చాలా సింపుల్గా చాలా హ్యాపీగా ఉంది వ్లాగ్ని చూస్తుంటే అని. రూపేష్కైనా నాకైనా ఎక్కువ హడావిడిగా కాకుండా సింపుల్గా ఉండడం అంటేనే ఇష్టం. నైట్ వర్షం పడి అండ్ మార్నింగ్ కూడా సన్నగా చినుకులు పడుతూ ఉన్నాయన్నమాట. వెదర్ అయితే ఎంత కూల్గా చాలా ప్లెజెంట్గా ఉంది చెప్పాలంటే. అండ్ ఇంకొకటి మెయిన్గా ఏంటంటే లాంగ్ జర్నీస్ అంటే ఎప్పుడైనా సరే ఎర్లీ మార్నింగే ప్రిఫర్ చేస్తాము. ఇప్పుడు నా మోస్ట్ ఫేవరెట్ ప్లేస్కి వెళ్తూ ఉన్నాం. చుట్టుపక్కల ఎటు చూసినా పచ్చటి పొలాలే, అందులోనూ వర్షం పడేసరికి వాటి అందాన్ని చూడ్డానికి అసలు రెండు కళ్ళు సరిపోలేదు, అంత ప్లెజెంట్గా ఉంది చూడ్డానికి. ఇక్కడ ఊర్లో ఉన్న ఇల్లును కట్టి కూడా ఆల్మోస్ట్ థర్టీన్ ఇయర్స్ అవుతూ ఉంది అటు ఇటుగా. అయితే మా మ్యారేజ్కి వన్ ఇయర్ ముందు రూపేష్ కన్స్ట్రక్ట్ చేశారు. పెయింట్స్ అవి ఇవన్నీ కలర్స్ యాడ్ చేయకుండా సింపుల్గా ప్లెయిన్ వైట్లో ఉంచారు మార్బల్స్తో. అలాగే వాల్స్ కూడా వైట్ పెయింటే ఉంటుంది. అండ్ ఇది ఏ ప్లేసో గుర్తుపట్టారా? ఎస్, కాళహస్తికి వచ్చేసాము. వచ్చి రాగానే శివయ్య దర్శనానికి వెళ్ళాము. అమ్మా నాన్నలు దర్శించుకున్న తర్వాత మనస్సు ఎంత తేలికగా అనిపించిందో అసలు. ఈరోజు నాకు చాలా ప్రత్యేకం, అలాగే గుర్తుండిపోయే రోజు. స్వామి అమ్మవార్లు స్వయంగా వారి చేతుల మీదుగా నాకు ఫలప్రసాదాన్ని అందించడం ఒక అత్యద్భుతమైన అనుభూతిని కలిగించింది. స్వామి సన్నిధిలో అర్చన సమయంలో రూపేష్ సంధ్య అని చెప్పేసరికి ఓహో అంటున్నారనమాట అయ్యవారు. అప్పుడు వెంటనే సంధ్యా రూపేష్ ఛానల్ని మా ఇంట్లో అందరూ కూడా చూస్తూ ఉంటారు, మీరంటే ఇంట్లో వాళ్ళకి చాలా ఇష్టమని ఈ ఫలాన్ని నాకు అందించారు. ఆ మాట వినగానే సాక్షాత్తు శివయ్య ఆశీర్వదించినట్లుగా అనిపించింది. సంతోషంతో ఉప్పొంగిన ఆ మనస్సుతో స్వామివారిని అమ్మవారిని దర్శించుకొని బయటకు వచ్చిన తర్వాత మన సబ్స్క్రైబర్స్ కూడా కలిశారు. ఆ ముక్కంటీశ్వరుని సన్నిధిలో ఒక మాట చెప్పాలనుకుంటున్నాను. మీ అందరి అభిమానం, ప్రేమ వలనే ఇదంతా కూడా సాధ్యమైందని. ఇందులో నా కష్టం ఎంతున్నా సరే మీరు నచ్చి నా వీడియోస్ని అంత ఇష్టపడి చూడడం వలనే ఇదంతా కూడా సాధ్యమైంది.
మీ అందరి ప్రేమాభిమానాలు, సపోర్ట్ అండ్ ఎంకరేజ్మెంట్ ఎప్పుడూ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా స్వామి అమ్మవార్లను ప్రార్థిస్తున్నాను. ఇప్పుడు ఇక్కడ చూపిస్తున్నది నేను పుట్టి పెరిగిన స్థలం. ఈ ప్లేస్తో నేను ఎంత కనెక్ట్ అయి ఉంటానంటే నా మాటల్లో చెప్పలేను. అసలు ఒక ఎమోషనల్ బాండింగ్ అంటాం కదా, సేమ్ అలాంటిదే ఇది. పుట్టిన ఊరు ప్రాణంతో సమానం అంటారు కదా, మనం ఎక్కడున్నా ఏం చేస్తున్నా సరే మన మనస్సంతా ఇక్కడే ఉంటుంది. పేరెంట్స్ లేకపోయినా సరే అంతటి ప్రేమను అందించే వాళ్ళు నా చుట్టూ ఉన్నందుకు నిజంగా నేను అదృష్టంగా భావిస్తాను. మనం కష్టంలో ఉన్నప్పుడు మేమందరం ఉన్నాము అని పరిగెట్టుకుంటూ ఎవరూ రారు. ఉన్న ఒకరిద్దరైనా సరే నీకు మేమున్నాము అనేవాళ్ళు చాలా తక్కువగా, అరుదుగా ఉంటారు. నాకు అంత ఇష్టమైన దగ్గర వాళ్ళల్లో ఆంటీ వాళ్ళు ఉంటారు. చెప్పాలంటే డాడీ అంటే ఎంత ఇష్టమో నాకు అంతే రెస్పెక్ట్ని వీళ్ళపై కూడా చూపిస్తాను. దర్శనం చేసుకుని రాగానే ఆంటీ చేత్తో కమ్మనైన పూరి అండ్ కర్రీ చేసి పెట్టారు. ఎంత టేస్టీగా ఉందో అసలు. నేహాకి చాలా ఇష్టం సున్నుండలు, బెల్లంతో చేసినవి, ఇంకా వేరుశనగ పప్పు ఉండలు. ఈ రెండు కూడా ఆంటీ మేము ముందుగానే వచ్చే ముందే ప్రిపేర్ చేసి ఉంచారు. మామూలుగా సున్నుండలంటే మెత్తగా పిండి చేసి పెట్టేస్తారు కదా, అలా కాకుండా కొంచెం బరగ్గా చేశారనమాట. ఇదైతే పిల్లలకు నోటికి అంటుకోకుండా ఉంటుంది, టేస్ట్ చాలా బాగుంటుందని. మేము కలిసామంటే కూర్చుంటే రోజంతా అలా మాట్లాడుతూ ఉంటాము. రూపేష్ కూడా ఇదే మాట అంటూ ఉంటారు. ఆంటీ నా కోసం ఇలా గాజులు తీసుంచారనమాట. ఎంత బాగా అనిపించిందో. ఈ గాజుల్ని ఏదైనా పూజకు వేసుకోవాలని అనుకుంటున్నాను. మన కోసం అమ్మ చేస్తే ఎలా ఉంటుందో నాకు ఆంటీ చేస్తే కూడా అంత ఇష్టం అనమాట. పికిల్స్ అయినా సరే, లేకపోతే స్నాక్స్ అన్నీ కూడా. వీటిని నాకు ఇచ్చేసరికి కనిష్క అంటుంది, ఇవి నీకు కాదు నాకు నాకు అని వేసేసుకుంటుందన్నమాట. ఆంటీ స్టార్ట్ చేసిన అమ్మ ఫుడ్స్ గురించి ఇదివరకే వ్లాగ్స్లో షేర్ చేశాను. అండ్ స్క్రీన్ మీద కూడా ఇప్పుడు కాంటాక్ట్ నెంబర్ ఇస్తున్నాను. నాలాగా కిడ్స్కి హెల్దీ స్నాక్ ఆప్షన్ కావాలనుకున్నా, లేకపోతే కమ్మనైన పొడులు పచ్చళ్ళు కావాలనుకున్నా ఆంటీని కాంటాక్ట్ అవ్వచ్చు. ఉన్నది కొద్దిసేపే అయినా మనస్తృప్తిగా మాట్లాడుకొని ఇక మళ్ళీ అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. ఇక్కడ చూస్తే మార్నింగ్ స్టార్ట్ అయిన దగ్గర నుంచి ఆ మిర్రర్పై డ్రాప్స్ ఉంటూనే ఉంటున్నాయి. అలా పడుతూ ఉంది వర్షం అయితే. ఇంకొక వైపున బయటన జల్లులు పడుతూ ఉన్న హ్యూమిడిటీ అయితే తగ్గట్లేదు. కాకపోతే ఫస్ట్ డేతో కంపేర్ చేస్తే చాలానే బెటర్ అనిపించింది. ఇప్పుడు ఫ్రెండ్స్ మీట్. రూపేష్కి యాక్చువల్గా చెప్పులు పోయాయన్నమాట. ఇక్కడ ఫుట్వేర్ని ట్రై చేస్తూ ఉన్నారు. వీళ్ళ ముగ్గురు ఎప్పుడెప్పుడు కలుస్తారా అని ఈగర్గా వెయిట్ చేస్తున్నారు. ఫైనల్గా వచ్చేసాం అనమాట. ఎంత హ్యాపీనో అసలు అందరూ కూడా. తిరుపతికి వచ్చామంటే ఇలా ఫ్రెండ్స్ని కలిసినప్పుడు అన్ని టెన్షన్స్ మర్చిపోతాం అనమాట. ఫ్రీ మైండ్తో అసలు ఫుల్ ఎంజాయ్ చేస్తాము. స్కెడ్యూల్ ఎలా ఉందో చూడండి. మార్నింగ్ స్టార్ట్ అయింది ఫైవ్ టు సిక్స్ మధ్యన. ఇక ఆ తర్వాత అక్కడి నుంచి కాళహస్తి, ఇక తిరుపతి, మళ్ళీ చిత్తూరు, మళ్ళీ ఫైనల్గా బెంగళూరు రీచ్ అయిపోవాలి సేమ్ డేనే. వీళ్ళు ఇంజనీరింగ్ నా క్లాస్మేట్స్. అసలు ఎంత ఫన్ ఉంటుందంటే అందరం కలిస్తే.
ఇక్కడ మాకు బెస్ట్ పార్ట్ ఏంటంటే నేను రూపేష్ వాళ్ళ ఫ్రెండ్స్ని కలిసినా సరే, మా ఫ్రెండ్స్ని కలిసినా అందరం అందరితో కలిసిపోతాం. ఫ్రెండ్స్ అని మాటకంటున్నాను కానీ అంతకంటే ఎక్కువగా ఫ్యామిలీ మెంబర్స్ లాగే ఉంటాము. మేబీ ఇలాంటి బాండింగ్ కానీ రిలేషన్షిప్స్ మెయింటైన్ చేయడం కానీ ఇవన్నీ కూడా పేరెంట్స్ నుంచే వచ్చాయని చెప్పచ్చు. స్పెషల్గా చెప్పాలంటే డాడీ వాళ్ళ ఫ్రెండ్ సర్కిల్ కూడా చాలా అంటే చాలా బాండింగ్తో ఉంటారు. ఈసారైతే టైం చాలా తక్కువగా ఉంది కాబట్టి డైరెక్ట్గా రెస్టారెంట్కి వెళ్ళి కలిసామన్నమాట. మాకేంటంటే మెయిన్గా మాట్లాడుకోవడానికి టైం దొరకాలి, అది కొద్దిసేపు అయినా సరే మేము రిలాక్స్ అవ్వాలి, అదన్నమాట పాయింట్ ఇక్కడ. మేము నలుగురం కలిసామంటే అసలు ఎన్ని మాటలు ఉంటాయో. ఇక ఇంకో వైపున కిడ్స్ వాళ్ళ ఎంజాయ్మెంట్లో వాళ్ళు ఉన్నారనమాట. లంచ్ తర్వాత ఇక అందరం కలిసి ఇక్కడ ఐస్ క్రీమ్ని ఎంజాయ్ చేస్తూ ఉన్నాము. నేటివ్ వ్లాగ్ని లాస్ట్ వ్లాగ్ చాలా బాగుంది, ప్లెజెంట్గా ఉందని కాంప్లిమెంట్స్ ఇచ్చారు కదా. ఈ వ్లాగ్ ఎలా అనిపించింది, నచ్చిందా లేకపోతే బోరింగ్గా ఉందా? తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. ఫ్రెండ్స్ న్యూ స్టార్టప్ పెట్టారు, అక్కడికే వెళ్తూ ఉన్నాము. ఎలా ఉంది ఏంటి అని చూడ్డానికి. బెంగళూరు రీచ్ అవ్వడానికి అటు ఇటుగా ఫైవ్ టు సిక్స్ అవర్స్ ఈజీగా పడుతుంది. అయినా టైంని మేనేజ్ చేసుకొని ఇలా వచ్చామన్నమాట. మెయిన్ ఏంటంటే నైట్కి రీచ్ అయిన తర్వాత మళ్ళీ ఎర్లీ మార్నింగ్ లేచి స్కూల్స్ అండ్ ఆఫీసెస్ అన్నీ రెగ్యులర్గా ఉండేవే కదా. ఇందాక చెప్తూ ఉన్నాను కదా స్టార్టప్ అని, సో వీళ్ళు ప్లే స్కూల్ స్టార్ట్ చేశారు. అసలు ఎంత బాగుందో అంబియన్స్ అంతా కూడా. ఎట్ ప్రజెంట్ ప్లే స్కూల్స్ చూస్తే మనకు స్పేస్ చాలా తక్కువ ఉంటుంది కదా. సో ఒక రూమ్స్ లాగానో లేకపోతే హౌస్ లాగానో తీసుకొని వాళ్ళు ఇంప్లిమెంట్ చేస్తూ ఉంటారు. అయితే వీళ్ళు ఎక్కడ కూడా కాంప్రమైజ్ అవ్వకుండా పిల్లలకు కంఫర్ట్స్ని ఇచ్చి వాళ్ళకి ఎలాంటి సఫకేషన్ లేకుండా అరేంజ్మెంట్స్ అయితే అద్భుతంగా ఉన్నాయని చెప్పచ్చు. ప్లే స్కూల్తో పాటు డే కేర్ కూడా ఉంది. ప్లే స్కూల్ నేమ్ వచ్చేసరికి ఆల్ఫాబెట్స్. ఇది బైరాగపట్టడిలో ఉంది. మెయిన్గా నాకు ఇక్కడ నచ్చింది ఏంటంటే లోపలికి ఎంటర్ అవ్వంగానే ఆ పాజిటివ్ వైబ్స్ కానీ ఆ ప్లెజెంట్ ఎన్విరాన్మెంట్ నన్ను చాలా బాగా అట్రాక్ట్ చేశాయి. కిడ్స్ అటు ఇండోర్ యాక్టివిటీస్కి అవుట్డోర్ యాక్టివిటీస్కి ప్రతిదీ కూడా పర్ఫెక్ట్గా ప్లాన్ చేస్తున్నారు. ఇక్కడికి రాకముందే చెప్తూ ఉన్నారనమాట, వీళ్ళు అక్కడికి వెళ్ళారంటే అస్సలు కనిష్క వీటిని వదిలిపెట్టదు, అక్కడే ఉండాలంటుందని. ఎగ్జాక్ట్గా అదే జరిగింది. అసలు అక్కడి నుంచి తీసుకురావడానికి ఒక పెద్ద డ్రామానే జరిగిందని చెప్పచ్చు. నేను రాను రాను అంటూ ఏడుస్తుందనమాట. ఇంకా వాళ్ళు కూడా కారులోకి వచ్చి అత్త నీతోనే వస్తుంది, మనం ఇంటికి వెళ్తున్నాం ఇప్పుడు అని చెప్పి అవి ఇవి మాటలు చెప్పినా సరే అస్సలు కామ్ డౌన్ అవ్వలేదు. మెయిన్గా మా నలుగురు విషయం పక్కన పెడితే వీళ్ళ బాండింగ్ అయితే చాలా క్యూట్గా ఉంటుంది. ఎప్పుడు ఫైట్ చేసుకుంటారో ఎప్పుడు వీళ్ళు ఒకటైపోతారో అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేము. వీళ్ళ కరికులం ప్లాన్ చూశాను, చాలా నచ్చింది. అండ్ కిడ్స్కి ప్లే స్కూల్ కోసం చూసే వాళ్ళకి this is the best option. వాళ్ళకి బాయ్ బాయ్ చెప్పేసి ఇక ఇప్పుడు వెళ్తున్నాము మా అత్తయ్య వాళ్ళ ఇంటికి.
డాడీకి ఓన్ సిస్టర్ అంటే మా మేనత్త గారు. రూపేష్ నేను ఇద్దరం కలిసి ఎప్పుడు వచ్చినా సరే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ఉండి వెళ్ళిపోతాం అనమాట. ఈరోజు వెళ్ళిందే మేము చాలా లేట్గా వెళ్ళాం, ఆల్మోస్ట్ సెవెన్ థర్టీ ఎయిట్ అయిపోయింది ఇక్కడికే. అత్తయ్య చేసిన హోమ్ మేడ్ స్నాక్స్ చాలా అంటే చాలా టేస్టీగా ఉంటాయి అండ్ రూపేష్ కూడా చాలా ఇష్టం. ఇవి మొత్తం కూడా షుగర్ అవి కాకుండా బెల్లంతోనే ప్రిపేర్ చేస్తున్నారనమాట. ఎంత టేస్టీగా ఉన్నాయో. అత్తయ్య డిసిప్లైన్ గురించి, నీట్నెస్ గురించి అండ్ ఇంటిని పెట్టుకునే విధానం గురించి నేను స్పెషల్గా చెప్పాల్సిన పని లేదు, మా వాళ్ళందరికీ తెలుసు. తను సింపుల్ లివింగ్ని ఇష్టపడతారు. మాకంతా కూడా డాడీ కానీ లేకపోతే అత్తయ్య కానీ ఒక రోల్ మోడల్ అని చెప్పచ్చు. అండ్ రూపేష్ కూడా మా వాళ్ళతో చాలా బాగా కలిసిపోతారు. నేహాకి కనిష్కాకి అత్తయ్య వాళ్ళ ఇల్లు చాలా బాగా నచ్చింది. అక్కడ వాళ్ళు బాగా ఎంజాయ్ చేశారు. అలా అత్తయ్యని కలిసి కాసేపు టైం స్పెండ్ చేసి మాట్లాడి అక్కడి నుంచి స్టార్ట్ అయిపోయాము. సో చూసారు కదా, ఇది ఇవాల్టి వ్లాగ్. అసలు మన ఇంటికి వచ్చేసిన తర్వాత ఆ ఫీల్ వేరే లెవెల్లో ఉంటుంది. ఎంత ప్రశాంతంగా అనిపించిందో అసలు. ఇంతకీ మీకు వ్లాగ్ నచ్చిందా లేదా తప్పకుండా కమెంట్స్లో షేర్ చేయండి. మళ్ళీ మీ అందరికి ఉపయోగపడే ఒక చక్కటి వీడియోతో మీ ముందుకు వస్తుంది మీ sandhya Rupessh.